Sripada Srivallabha లీలామృతం గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో ఆఖరి భాగం ఈరోజు విందాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. Sripada sudha sravanthi కార్యక్రమంలో మనం Sripada srivallabha లీలామృతం నిత్యపారాయణ గ్రంథాన్ని చదువుకుంటున్నాం కదా. ఆ గ్రంథం సామాన్యమైనది కాదండి. ఆ గ్రంథంలో శ్రీపాదుల వారు చేసిన ఎన్నో లీలలు ఆ గ్రంథంలో వివరింపబడ్డాయి. ఆ గ్రంథంలోని ఒక అధ్యాయంలోని విషయాలకి ఇంకొక అధ్యాయంలోని విషయాలకి అసలు సంబంధమే లేదు. శ్రీపాదులు చేసిన ఒక లీలకి ఇంకొక లీలకి అసలు పోలికే లేదు. శ్రీపాదుల వారి లీలలకి వారి వయస్సుకి అసలు సంబంధం లేదు. గురువుల చరిత్రలు, దేవతల చరిత్రలు, కథలు వినటం ఎంతో పుణ్యకార్యం. వినటం మాత్రమే కాదు, వినమని ప్రోత్సహించటం, చదవమని ప్రోత్సహించటం కూడా పుణ్యకార్యాలే. అందుకనే మీరు వినటం మాత్రమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వినమని చెప్పండి, చదవమని కూడా చెప్పండి. శ్రీపాదుల వారి అద్భుతమైన లీలలు మీరందరూ విని తరించాలని కోరుతున్నాను. సద్గురువులకు, సత్పురుషులకు, యోగులకు చేసిన దాన ధర్మాల వలన కలిగే ఫలితాలు. శ్రీపాదులు పుట్టినప్పటి నుండి వారికి పాల సమస్య ఉంది. వారి ఇంట్లో ఒక ఆవు ఉండేది. ఆ ఆవు కొద్ది పాలను మాత్రమే ఇచ్చేది. ఆ పాలను వారింటిలో ఉన్న కాలాగ్ని శమన దత్తుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ కాసిని పాలను శ్రీపాదులే తాగేవారు. తమ వంశంలో ఇటువంటి అపురూపమైన శిశువు జన్మించినా వారికి తగినన్ని పాలు కూడా ఇవ్వలేకపోతున్నామని సుమతి, అప్పలరాజ శర్మ ఎంతో బాధపడుతూ ఉండేవారు. బాగా పాలిచ్చే ఆవును వాళ్ళకి ఇవ్వాలని వెంకటప్పయ్య శ్రేష్ఠి, నరసింహవర్మ చాలాసార్లు ప్రయత్నం చేశారు. కానీ అప్పలరాజ శర్మ దానం తీసుకోవటానికి ఒప్పుకోలేదు. వారికి పౌరోహిత్యం మీద వచ్చే ఆదాయం చాలా తక్కువ. వారు కేవలం వెంకటప్పయ్య శ్రేష్ఠి ఇంట్లోనూ నరసింహవర్మ ఇంట్లోనూ మాత్రమే పౌరోహిత్యం చేసేవారు.
ఎవరి నుంచి ఏమీ తీసుకునేవారు కాదు. కార్తీక పౌర్ణమి సుమతి మహారాణి పుట్టినరోజు నాడు, వైశాఖ శుద్ధ తదియ అప్పలరాజ శర్మ పుట్టినరోజు నాడు, గణేష చతుర్థి శ్రీపాద శ్రీవల్లభుల పుట్టినరోజు నాడు బాపనార్యుల ఇంటిలో భోజనం చేసేవారు. కుటుంబం యొక్క దుస్థితిని తలచుకొని ఒకరోజు సుమతి మహారాణి ఇలా మాట్లాడింది. ఏమండి, మా పుట్టింటి వాళ్ళు ధనవంతులే కదా, మంచి సంస్కారం ఉన్నవాళ్లే కదా, వాళ్ళంతటి వాళ్ళు ఒక ఆవుని ఇస్తామంటున్నారు, మనం తీసుకుంటే తప్పేమిటి? శ్రీపాదుడికి కడుపు నిండా పాలు పట్టలేకపోతున్నామని నాకు చాలా బాధగా ఉంది అని అంది. దానికి అప్పలరాజ శర్మ చెప్పారు, సుమతి, నువ్వు చెప్పినది నిజమే. మీ నాన్నగారు సత్య ఋషీశ్వరులు, పాపం లేనివారు. వారిచ్చే ఆవును తీసుకోవడం తప్పు కాదు. కానీ నువ్వు ఒక్క విషయాన్ని ఆలోచించు. శ్రీపాదుడు పుట్టక ముందు నుంచి కూడా మన ఇంట్లో ఎన్నో వింతలు విశేషాలు జరుగుతూనే ఉన్నాయి. శ్రీపాదుడు దత్తావతారమే అయితే మన ఇంట్లో ఉన్న ఆవే ఎక్కువగా పాలు ఇవ్వచ్చు, లేకపోతే నీకే ఎక్కువగా పాలు పడవచ్చు. అదే కాకుండా మన పెద్ద కొడుకు శ్రీధర రాజశర్మ గుడ్డివాడుగాను, చిన్న కొడుకు రామరాజశర్మ కుంటివాడుగాను ఉన్నారు కదా. వాళ్లకు శ్రీపాదుడు అంగవైకల్యం లేకుండా తొలగించవచ్చు. నువ్వు ఒకసారి మీ నాన్నగారితో చర్చించి చూడు అని అన్నారు. సుమతి మహారాణి ఈ విషయాన్ని గురించి తండ్రితో మాట్లాడింది. బాపనార్యులు ఇలా చెప్పారు, అమ్మాయి, ఇదంతా కూడా శ్రీపాదుడి లీలా విశేషమే. శ్రీపాదుడు సమస్యలను పరిష్కరించటంలోనే కాదు, సమస్యలను సృష్టించటంలో కూడా నేర్పరి. శ్రీపాదుడు సాక్షాత్తు Dattatreya ఉడని నాకు తెలిసిపోయింది. మన ఇంట్లో ఆవులు చాలానే ఉన్నాయి. మీకు ఒక ఆవును ఇవ్వడం అంటే నాకు సంతోషమే. మామగారి దగ్గర నుంచి సొత్తు ఏ విధంగా తీసుకోవాలా అని ప్రయత్నించే అల్లుళ్ళను చూశాం, కానీ మామగారి దగ్గర నుంచి ఏమీ తీసుకోకూడదనే నియమం ఉన్న మా అల్లుడి లాంటి వాళ్ళు ఎక్కడా కనపడరు. ఆయన అగ్నిహోత్రంతో సమానం. శ్రీపాదుడు తన అన్నలిద్దరికీ అంగవైకల్యం తొలగించాడంటే మీ కుటుంబంతో ఉన్న రుణానుబంధం తీరిపోతుంది. రుణం తీరిందంటే శ్రీపాదుడు మీ బిడ్డగా మీ ఇంట్లో ఉండడు, జగద్గురువై లోకాన్ని ఉద్ధరించడానికి బయటకు వెళ్ళిపోతాడు. కనుక పొరపాటుగా కూడా నువ్వు శ్రీపాదుడిని అన్నల అంగవైకల్యం తొలగించమని అడగవద్దు. పాల సమస్య గురించి కూడా శ్రీపాదుడిని అడగవద్దు. రుణం తీరిన తర్వాత శ్రీపాదుడు జగద్గురువై వెళ్ళిపోతాడు. కనుక కొంతకాలం ఓపిక పట్టు. దత్తుడు సంకల్పించిన ఈ సమస్యను దత్తుడే పరిష్కరిస్తాడు అని చెప్పారు.
నేను తిరుమలదాసుని అడిగాను, అయ్యా, శ్రీపాదుల వారి అన్నలిద్దరూ అంగవైకల్యంతో జన్మించటానికి కారణమేమిటి? కుటుంబపరమైన కర్మదోషాలు ఏమైనా ఉన్నాయా అని. దానికి తిరుమలదాసు ఇలా చెప్పారు. నాయన శంకరభట్టు, శ్రీ దత్తాత్రేయుల వారు సాయంకాలం వేళల్లో జన్మించారు. శ్రీపాదుల వారు తెల్లవారుజామున జన్మించారు. సాయంకాలం తరువాత రాత్రి అవుతుంది, చీకటి పడుతుంది, జీవులు నిద్రావస్థలో ఉంటారు. కనుక జీవులకు తెలియకుండానే వారిలో ఉన్న చైతన్యం పరిణామం అంటే మార్పు చెందుతుంది. అది దత్తావతార విశిష్టత. శ్రీపాదుల వారి జననము తెల్లవారుజామున జరిగింది. ఉదయం సమయంలో సూర్య భగవానుని సమస్త శక్తులు విజృంభించి జీవులను పవిత్రులను చేస్తాయి. దత్తావతారానికి శ్రీపాద అవతారానికి మధ్య ఉన్న సమయంలో రాత్రి గడిచింది. రాత్రి అంటే కేవలం అంధకారం, అంటే చీకటి. దానికి ప్రతీకగా పెద్దన్నగారైన శ్రీధర రాజశర్మ గుడ్డివాడుగా పుట్టాడు. రాత్రి గడిచిన తర్వాత స్థితి సందేహాలు, వితండవాదాలు, నాస్తికవాదాలు మొదలైనవి. వాటికి ప్రతీకగా చిన్నన్నగారైన రామరాజశర్మ కుంటివాడుగా జన్మించాడు. ఏ జీవి అయినా అజ్ఞానమనే అంధకారం నుండి బయటకు వచ్చి సందేహాలు, వితండవాదాలు లాంటి మనశ్చాంచల్యం నుంచి బయటపడిన తరువాతే శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహాన్ని పొందగలరు. ఇదే దీనిలోని రహస్యం. కుటుంబపరమైన దోషాలు కూడా ఉన్నాయి. అప్పలరాజ శర్మ గారి తండ్రి గారు అయనవిల్లి గ్రామాధికారిగా ఉండేవారు. వారి పేరు శ్రీధర రామరాజ శర్మ. గ్రామాధికారం కలిగిన బ్రాహ్మణులకు తమ పేరు చివర రాజశబ్దం కలిగి ఉండటం సాంప్రదాయం. బ్రాహ్మణత్వము సూచించేది శర్మ అనే పేరు. గ్రామంలో పంటలు పండినా పండకపోయినా జమీందారుకు పన్ను కట్టవలసి వచ్చేది. బలవంతంగా రైతుల వద్ద నుండి పన్ను వసూలు చేయవలసిన బాధ్యత గ్రామాధికారి అయిన శ్రీధర రామరాజ శర్మపై ఉండేది. అందువలన ఆయనకు ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా జమీందారు గారి ఆజ్ఞ ప్రకారం ప్రజలను హింసించి అయినా పన్ను వసూలు చేసేవారు. అది వారి కర్తవ్యం. అయినా దైవం దృష్టిలో అది పాపం. కనుక తాతగారు చేసిన పాపకర్మల ప్రభావం వలన శ్రీపాదుల వారి అన్నలు ఇద్దరూ అంగవైకల్యంతో పుట్టారు. శ్రీపాదులు సాక్షాత్తు దత్తావతారులే అయినా కూడా తాతగారు చేసిన పాపకర్మల ఫలితం తాము కూడా అనుభవించారు. అందుకే వారికి పాల సమస్య వచ్చింది. తాము దత్తాత్రేయుల అవతారంగా జన్మించినా కూడా కర్మఫలాన్ని అనుభవించటం మనకు మార్గం చూపించటానికే.
పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు, వత్సవాయి నరసింహవర్మ గారు శ్రీపాదుల వారిని తమ స్వంత మనవడిగానే భావించేవారు. వాళ్ళు శ్రీపాదుల వారి పాల సమస్య ఎలా తీర్చాలా అని ఆలోచించారు. అప్పల రాజశర్మకు దానం తీసుకోకూడదనే నియమం ఉంది. అందువలన వర్మగారి దగ్గర నుంచి ఒక ఆవును శ్రేష్ఠి గారు కొనుక్కున్నారు. ఆ సొమ్మును వర్మగారు భద్రంగా ఉంచి వారి ఇంటికి పూజ చేయటానికి వచ్చిన అప్పలరాజశర్మకు సంభావనగా ఇచ్చారు. కానీ అప్పలరాజశర్మ ధర్మంగా తనకు రావలసిన సంభావన మాత్రమే తీసుకున్నారు. మిగిలిన సొమ్ము తీసుకోవటానికి ఒప్పుకోలేదు. వర్మగారు, నేను క్షత్రియ వంశంలో పుట్టినవాడిని, ఒకసారి దానంగా ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకోను అన్నారు. ఈ తగువు బాపనార్యుల వద్దకు వచ్చింది. బ్రాహ్మణ పరిషత్తు సమావేశమైంది. సభలో అప్పలరాజశర్మ వద్దని చెప్పిన సొమ్మును కావలసిన వారు ఎవరైనా తీసుకోవచ్చు అని ప్రకటించారు. బ్రాహ్మణులందరూ ఆ సొమ్ము కోసం పోటీ పడ్డారు. పాపయ్య శాస్త్రి అనే బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, శ్రీపాదుడు దైవమేమీ కాదు. ఒకవేళ దైవమే అయితే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? దైవమే అయితే తన అన్నలకు అంగవైకల్యం ఎందుకు తొలగించడు? గోరంతను కొండంతను చేసి చెప్పుకుంటున్నారు అంతే. నేను దత్తభక్తుడను, ప్రతిరోజు జపం చేస్తాను. నేను ఎటువంటి దానం తీసుకున్నా నాకు మలినం అంటదు. కనుక ఆ ధనం నాకు ఇప్పించండి అని చెప్పాడు. బ్రాహ్మణ పరిషత్తు ఆ ధనాన్ని పాపయ్య శాస్త్రికి ఇప్పించింది. విజయ గర్వంతో ఆయన ధనాన్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఆయన ఇంటికి వెళ్ళేసరికి ఆయన మేనమామ వారి ఇంట్లో ఉన్నారు. పలకరింపులైన తర్వాత పాపయ్య శాస్త్రి మేనమామను భోజనానికి రమ్మని పిలిచారు. దానికి ఆయన, నేను సంవత్సరానికి ఒకసారి మాత్రమే భోజనం చేస్తాను, ఈరోజు మేనల్లుని ఇంట్లో భోజనం చేయను అని చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత పాపయ్య శాస్త్రి భార్య భర్తతో, ఏమండి, ఇప్పుడు వచ్చిన మీ మేనమామ క్రిందటి సంవత్సరం చనిపోయిన మీ స్వంత మేనమామ పోలికల్లోనే ఉన్నారు కదా అని అడిగింది. పాపయ్య ఉలిక్కిపడ్డాడు. ఆయనకున్నది ఒకే ఒక మేనమామ, ఆయన కూడా క్రిందటి సంవత్సరం చనిపోయాడు. మరి ఇప్పుడు వచ్చింది ఎవరు? ఒకవేళ మేనమామ వరసైన వాళ్ళు ఉన్నా వాళ్ళు ఈయన పోలికతో ఉండరు. అయితే చనిపోయిన మేనమామ ప్రేతాత్మన తానిప్పుడు చూసినది అని అనుకోగానే ఆయన గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. మేనమామ వెళ్ళిపోతూ తొందరలోనే వచ్చి నన్ను కలుసుకో అని చెప్పిన మాటలు ఆయనను ఇంకా భయపెట్టాయి. అంటే నేను తొందరలోనే మరణించి పరలోకంలో ఉన్న మేనమామను కలుసుకోబోతున్నానా అని అనుకునేసరికి ఆయనకు ముచ్చెమటలు పోసాయి. ఆ రోజు జపం కూడా ఏకాగ్ర చిత్తంతో చేయలేకపోయాడు. శ్రీ కుక్కుటేశ్వరాలయానికి వెళ్ళాడు. దత్తుడి ధ్యానం చేయడానికి ప్రయత్నించాడు. ధ్యానంలో దత్తస్వామి తల లేకుండా కనిపించాడు. పూజారి ప్రసాదం ఇస్తుంటే అది విషపూరితమైనదిగా తోచింది. అర్చకస్వామి నవ్వుతూ ఏదో చెబుతున్నాడు, కానీ ఆయనకు మాత్రం అది తొందరగా ఈ విషం తిని చచ్చిపో అని చెబుతున్నట్లుగా వినపడుతోంది.
ఇంటికి తిరిగి వచ్చేసరికి భార్య నుదుట బొట్టు లేకుండా కనిపించింది. బొట్టెందుకు పెట్టుకోలేదు అని గట్టిగా అరిచాడు. రూపాయి కాసంత బొట్టు నేను పెట్టుకుని ఉంటే బొట్టు లేదంటారేమిటీనా అని ఆశ్చర్యంగా చూసింది ఆవిడ. పిఠాపురం పుకార్లకు పుట్టినిల్లు. పాపయ్యకు పిచ్చి పట్టిందని కొందరు, కాదు భూతం పట్టుకుందని కొందరు, కాదు విషప్రయోగం జరిగిందని కొందరు, కాదు కాదు మానసిక వైద్యుడికి చూపించాలని కొందరు, రకరకాల పుకార్లు వదంతులు వ్యాపించాయి. రకరకాల వైద్యాలు కూడా చేస్తున్నారు. పాపయ్య భార్యకు ఒక ఆలోచన వచ్చింది. తన భర్త శ్రీపాదుడిని నిందించినందువలనే ఇలా జరుగుతోందని ఆమె అనుకుంది. శ్రీపాదుడినే శరణు వేడటం మంచిదని ఆమెకు తోచింది. ఆమె శ్రీపాదుడిని ఎత్తుకుని ముద్దాడింది. సమయం చూసుకుని వారితో తమ సమస్య గురించి చెప్పుకుంది. శ్రీపాదులు ఇలా అన్నారు: అత్తా, బాధపడకు, నువ్వు నాకు తల్లితో సమానం. అందుకే నీకొక రహస్యం చెబుతాను విను. ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే కొత్త ఇల్లు కట్టుకోండి. నువ్వు మావయ్య వాస్తు పూజ చేసి గృహప్రవేశం చేస్తే అన్ని సమస్యలు తీరిపోతాయి అని చెప్పాడు. శ్రీపాదుడు చెప్పాడని అనకుండా అద్దె ఇంట్లో ఉండటం వలన సమస్యలు వస్తున్నాయని సొంత ఇల్లు కట్టుకోవాలని పట్టుబట్టి ఆమె తన వారిని అందరినీ ఒప్పించింది. పాపయ్యకు ఎవరో ఒక పాడుబడిన గొయ్యిని భూదానంగా ఇచ్చారు. దాన్ని ఎంతో శ్రమపడి పూడిపించారు. ఇల్లు కట్టుకోవడం కోసం ఇంటిలో ఉన్న డబ్బు, బంగారం, వస్తువులు అన్నీ అమ్మవలసి వచ్చింది. కొంత అప్పు కూడా చేశారు. ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసిన తరువాత పాపయ్య ఆరోగ్యం కుదుటపడింది. నాయనా శంకరభట్టు, పాపయ్యకు మృత్యు దశ నడుస్తోంది. వారిని అపమృత్యు కష్టం నుంచి శ్రీపాదులు రక్షించారు. వానికి మానసిక క్షోభ, అవమానం, ధన వ్యయం మొదలైనవి కలిగించి కర్మధ్వంసం చేశారు. పాపయ్య చేసిన చెడు కర్మలను కొండరాళ్లలోనికి ఆకర్షించి చిన్న చిన్న ముక్కలుగా చేయటం వలన పాపయ్య కర్మను నశింపచేశారు. పాపయ్య ఆరోగ్యం నయమైన తరువాత శ్రీపాదుల వారు పాపయ్యతో, నువ్వు ఎంత పిచ్చివాడివి, నువ్వు మనసారా ఆరాధించే దత్తుడు శరీరంతో నీ ఎదుటే ఉంటే గుర్తుపట్టలేకపోతున్నావు. దత్తుడనైన నేను నీ పాపకర్మలను కొండరాళ్లలోకి ఆకర్షించి వాటిని ముక్కలు ముక్కలుగా చేసి నీ కర్మను పోగొట్టాను. నీకు కొత్త ఇంటిని కూడా ఇచ్చాను. నువ్వు శరీరంతో ఉన్న ఈ దత్తునిలో విశ్వాసం ఉంచి ఉంటే నీ కర్మలన్నీ నా శరీరంపైకి ఆకర్షించుకొని నీ కర్మలన్నీ పోగొట్టి నిన్ను రక్షించుండేవాణ్ణి. భక్తుల భావాన్ని బట్టే భగవంతుని అనుగ్రహ ఫలం కూడా ఉంటుంది అని అన్నారు. ఈ లీల జరిగిన తరువాత పాపయ్య శ్రీపాద శ్రీవల్లభులకు పరమభక్తుడైపోయాడు.
శ్రీపాదుల వారి పాల సమస్య శ్రేష్ఠి గారికి వర్మగారికి చాలా బాధగా ఉండేది. వాళ్ళిద్దరూ బాపనార్యుల వారిని కలుసుకుని మాట్లాడారు. శ్రేష్ఠి గారు ఇలా చెప్పారు: నేను గాయత్రి అనే పేరున్న ఆవును వర్మగారి దగ్గర నుంచి కొన్నాను. ఆ ఆవు సకల శుభలక్షణాలతోనూ ఉంది. ఆ ఆవును మా కుల పురోహితులైన అప్పలరాజశర్మ గారికి ఇవ్వాలని మేము అనుకుంటున్నాం. ఆ ఆవు పాలు శ్రీపాదుల వారి సేవకు ఉపయోగపడితే అంతకంటే మాకేం కావాలి అని అన్నారు. దానికి బాపనార్యులు, సరే, ఆ ఆవును మా ఇంటికి తోలుకుని రండి, అప్పలరాజశర్మకు ఆవును ఇచ్చే ప్రయత్నం చేద్దాం. శుభలక్షణాలతో ఉన్న ఆవును దానం చేస్తే దానం ఇచ్చిన వారికి దానం తీసుకున్న వారికి కూడా మంచిదే అన్నారు ఆయన. ఆ సమయానికి హిమాలయ ప్రాంతాల నుండి శ్రీ సచ్చిదానంద అవధూత బాపనార్యుల వారి ఇంటికి వచ్చాడు. ఆయన వయస్సు కొన్ని వందల సంవత్సరాలు. ఆయన శ్రీ విశ్వేశ్వర ప్రభువుల శిష్యులు. శ్రీ విశ్వేశ్వర ప్రభువులు తాము శ్రీపాద శ్రీవల్లభులుగా పీఠికాపురంలో ఉన్నామని, తమ బాల్యరూపం చూసి తరించమని శ్రీ సచ్చిదానంద అవధూతకు ఆదేశం ఇచ్చారు. వారు శ్రీపాదులను చూసి తరించిపోయారు. వారి ముందే శ్రీపాదుల వారి పాల సమస్య చర్చకు వచ్చింది. శ్రీ సచ్చిదానంద అవధూత కూడా అప్పలరాజశర్మ ఆవును దానంగా తీసుకోవాలని, శ్రీపాదులు సాక్షాత్తు దత్తాత్రేయులేనని, అనవసరమైన నియమాలు పెట్టుకుని దత్తప్రభువుకు పాలు నివేదించేంత గొప్ప సేవను పోగొట్టుకోవద్దని మరీ మరీ చెప్పారు. శ్రీపాదులే దత్తాత్రేయులని పంచభూతములు సాక్ష్యము చెప్పుట. మొదటి సాక్ష్యం, శ్రీపాదుల వారే శ్రీదత్తులు. అందువలన అప్పలరాజశర్మ గోదానం తీసుకున్నట్టు దోషం కాదు. మరియు మామగారు తన అల్లునికి ప్రేమపూర్వకంగా ఇచ్చినది దానం కాదు. కనుక బాపనార్యులు శ్రేష్ఠు నుండి ఆవును దానంగా తీసుకుని కానుకగా తన అల్లునికి ఇవ్వవచ్చు అని భూమాత మొదటి సాక్ష్యం పలికింది. రెండు, యజ్ఞం ప్రారంభమైన తరువాత యజ్ఞస్థలం తప్పించి మిగిలిన ప్రాంతమంతా వర్షం కురిసింది. అది రెండవ సాక్ష్యంగా స్వీకరించబడింది. మూడవది, అగ్నిదేవుడు హవిస్సును స్వీకరించి గోదానం దోషం కాదు అని చెప్పారు. ఇది మూడవ సాక్ష్యం. నాలుగు, యజ్ఞశాల తప్పించి మిగిలిన ప్రాంతమంతా పెనుగాలులతో గడగడలాడింది. ఇది నాలుగవ సాక్ష్యం. ఐదు, ఆకాశం నుండి దివ్య పలుకులు శ్రీపాదులే సాక్షాత్తు శ్రీ దత్తుడని వినిపించాయి. ఇది ఐదవ సాక్ష్యం. పంచభూతముల సాక్షిగా అప్పలరాజశర్మ గోదానం స్వీకరించారు. గోదాన ఫలం శ్రేష్ఠి గారికి దక్కింది. ఆవు యొక్క ధరను వర్మగారు అప్పలరాజశర్మకు ఇచ్చేలాగా నిర్ణయం జరిగింది. ఈ విధంగా అవధూత సన్నిధిలో శ్రేష్ఠి గారికి వత్సవాయి వారికి అపూర్వ పుణ్యం లభించింది.
అవధూత ఇలా చెప్పారు. పీఠికాపుర వాసులారా, మీ కంటికి ఎదురుగా ఉన్న శ్రీపాదుల వారిని దత్తప్రభువుగా గుర్తించలేకపోతున్నారు. కుక్కుటేశ్వరాలయంలోని స్వయంభూదత్తుని విగ్రహానికి అనేక వేల సంవత్సరాలుగా పూజలు జరుగుతున్నాయి. విగ్రహ రూపంలో ఉన్న ప్రభువు శరీరంతో శ్రీపాదుడి రూపంలో అవతరించారు. శ్రీపాదులను దర్శించుకోవడానికి అనేక వందల సంవత్సరాల వయసున్న నేను హిమాలయాల నుండి వచ్చాను. దత్తపురాణంలో చెప్పబడిన విష్ణుదత్తుడు సుశీల దంపతులు అప్పల రాజశర్మ సుమతి మహారాణి దంపతులుగా జన్మించారు. కృతయుగంలో లాభాదుడనే మహర్షి ఉండేవాడు. ఆయన దత్త భగవానుని భక్తుడు. దత్తుని బాలరూపంలో చూడాలని అనుకున్నాడు. తరువాతి జన్మలో నందరాజుగా జన్మించాడు. నందరాజు యశోద దంపతులు శ్రీకృష్ణుని బాల్యలీలలన్నీ కళ్ళారా చూశారు. అంబిక శ్రీ కన్యకాపరమేశ్వరి అవతారంలో ఉన్నప్పుడు నందరాజు రామడుగుల అనే ఇంటి పేరున్న కుటుంబంలో జన్మించి భాస్కరాచార్యులనే పేరుతో ప్రసిద్ధి చెందారు. కన్యకా పరమేశ్వరి లీలా విశేషాలన్నీ కళ్ళారా చూశారు. ఆ భాస్కరాచార్యులు ఆ పుణ్య విశేషంతో మల్లాది అనే ఇంటి పేరుతో బాపన్నావధాని అనే పేరుతో జన్మించారు. రామడుగుల వంశము మల్లాది వంశము కూడా కలియుగాంతం వరకు నిలిచి ఉంటాయి అని చెప్పారు శ్రీ సచ్చిదానంద అవధూత. నాయనలారా, శ్రీపాదుల వారి పెద్దన్నగారైన శ్రీధర రామరాజ శర్మ తన గుడ్డితనం నుంచి బయటపడి మహాపండితుడవుతాడు. శరీరాన్ని వదిలిన తరువాత కొంతకాలం స్వర్గలోకంలో ఉండి తరువాత శ్రీపాదుల వారి ఆదేశం ప్రకారం మరాఠా దేశంలో అంటే మహారాష్ట్రలో సజ్జనగడ అనే ఊరిలో సమర్థ రామదాస్ అనే పేరుతో ప్రసిద్ధి చెందుతాడు. శ్రీపాదునకు గోదానం చేసిన పుణ్యఫలం వలన శరీరాన్ని వదిలిన తరువాత వత్సవాయి నరసింహవర్మ మరాఠా దేశంలో పుట్టి హిందూ సామ్రాజ్య స్థాపనకు కృషి చేస్తాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ అనే పేరుతో ప్రసిద్ధి చెందుతాడు. సమర్థ రామదాసుకు ప్రియ శిష్యుడై పేరు పొందుతాడు. శ్రీపాదుల వారి చిన్నన్న అయిన రామరాజ శర్మ తన కుంటితనం నుంచి విముక్తుడైన తరువాత మహాపండితుడవుతాడు. ఈ శరీరాన్ని విడిచిన తరువాత కొంతకాలం స్వర్గంలో ఉంటారు. తరువాత శ్రీధర అవధూతగా జన్మిస్తారు. శ్రీపాదుల వారికి గోదానం చేసిన వెంకటప్పయ్య శ్రేష్ఠి ధన్యుడు. వారి కుటుంబంలో సిరి సంపదలకు లోటు ఉండదు. వారు కూడా కొంతకాలం స్వర్గంలో ఉండి తిరిగి మరాఠా దేశంలో మహా ఐశ్వర్యవంతులైన వైశ్య కుటుంబంలో పుట్టి శ్రీ నరసింహ సరస్వతి అవతారాన్ని కూడా దర్శిస్తారు.
దైవశక్తి ఊహాతీతం మరియు దాన్ని ఉల్లంఘించటం అసాధ్యం. నేను చెప్పే మాటలు అక్షర సత్యములు. సత్యం అనేది ఏ ఒక్కరి నమ్మకంపై ఆధారపడదు. దైవతత్వం అర్థం చేసుకోవడానికి చాలా విచిత్రంగా ఉంటుంది. దైవం ఎంతటి వారికైనా కష్టాలు రుచి చూపించగలదు. అదేవిధంగా ఎంత భయంకర కష్టాన్నైనా తుడిచివేయనుగలదు. భవిష్యత్తులో కోకనదం అనే వాయసపురం అంటే ఇప్పటి కాకినాడ, శ్యామలాంబాపురం అంటే ఇప్పటి సామర్లకోట, శ్రీపీఠికాపురం అంటే ఇప్పటి పిఠాపురం కలిసి ఒక మహాపట్టణం అవుతుంది. అన్ని దేశాల వారు, అన్ని జాతుల వారు పిఠాపురం వచ్చి శ్రీపాదుని దర్శించుకుంటారు. శ్రీపాదుని చరిత్ర సంస్కృతంలో వ్రాయబడుతుంది. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అనే ఈ గ్రంథాన్ని శ్రీపాదులు ఆశీర్వదిస్తారు. వారి జన్మస్థానంలో పాదుకా ప్రతిష్ట, ఆలయ నిర్మాణం జరుగుతాయి అని భవిష్యత్తులో జరగబోయే విషయాలను వివరించారు శ్రీ సత్యానంద అవధూత. నాయనా, నువ్వు కురువపురం ప్రయాణం అవ్వవచ్చు, నీకు శుభం కలుగుతుంది అని అన్నారు తిరుమలదాసు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. తొమ్మిదవ అధ్యాయం పూర్తయింది. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగుందనిపిస్తే, నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. దానివలన నాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.